126వ కీర్తన 1 నుండి 6 వచనం వరకు. సీయోనుకు తిరిగి వచ్చిన వారిని యెహోవా చెరలో నుండి రప్పించినప్పుడు మనము రెండవ వచనం చదువుకుందాం. మనము కలకనిన వారి వలె నుంటిమి, మన నోట నిండా నవ్వుండెను, మన నాలుక ఆనందగానంతో నిండెను.
అప్పుడు యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసెనని అన్యజనులు చెప్పుకొందురు.
యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నాడు, మనము సంతోషభరితులమైతిమి.
దక్షిణ దేశంలో ప్రవాహములు బోర్లు పారినట్టు యెహోవా చెరపట్టబడిన మా వారిని రప్పించును.
కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు.
పిడికెడు విత్తనము చేత పట్టుకొని ఏడ్చుచు పోవు విత్తువాడు
పనులు మోసుకొని వచ్చును. దయచేసి కూర్చున్నాము. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు మనం గత కాలమంతా కాచి కాపాడి కరుణించి ఒక 12వ మాసము మొదటి పునరుత్థాన దినమందు మనందరూ కూడా ఆయన సన్నిధానంలో ప్రవేశపెట్టిన విధానాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మహిమపరుస్తూ, ఆయన కనపరుస్తూ, ఆయన ఇచ్చినటువంటి ఈ యొక్క పరిశుద్ధ ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వారలారా, మరి నిజంగా దేవుడు మనను ఆశీర్వదించిన విధానాన్ని బట్టి దేవుని కొనియాడబద్ధులమై ఉన్నాము, ఆయన స్తుతించబద్ధులమై ఉన్నాము, ప్రభు ఇచ్చిన రక్షణను జ్ఞాపకం చేసుకున్న వారు అయి ఉన్నాము. ఎట్లనగా 5వ వచనం చదివినట్లయితే, కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు, పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవిత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని వచ్చును. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మనము వర్ధిల్లిన ప్రకారము దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారన్నా ప్రభునందు ప్రియమైన వారులారా. కాబట్టి దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టముగా ఉన్నది కనుక ఆయన యొక్క పరిశుద్ధ నామాన్ని బట్టి ప్రభు మనకిచ్చినటువంటి మరి ఆయుష్ను బట్టి, ఆరోగ్యాన్ని బట్టి ఆ యొక్క దేవుని యొక్క సన్నిధిలో మనము పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవిత్తువాడు సంతోషగానం చేయుచు పనలు మోసుకొని పోవును అనేటువంటి వాక్యం ద్వారా దేవుని సన్నిధిలో మనం ఎంతగానో సంతోషభరితులమై ఉండవలసిన వారన్నా ప్రభునందు ప్రియమైన వారులరా. ఆయన్ని స్తుతించే వారంగాను, ఆరాధించే వారంగాను, మహిమపరిచే వారంగాను, ఆయన కొనియాడే బిడ్డలుగా ఉండటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఆయన ఇచ్చినటువంటి శాసనములు నమ్మదగినవి. ఆయన ఇచ్చినటువంటి మరి అనేకమైన ఆశీర్వాదాలు మనం పొందుకోవాలంటే ఆయన యొక్క సన్నిధిలో మనం ఎలుగెత్తి దేవుణ్ణి స్తుతించాలి. ఎట్లనగా 77వ కీర్తన 2వ వచనం చూసినట్లయితే అక్కడ ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. 77వ కీర్తన 2వ వచనం, నా ఆపత్కాలమందు నేను ప్రభువును వెతక తిని రాత్రివేళ నా చెయ్యి వెనుకకు తీయకుండా చాపబడి ఉన్నది, నా ప్రాణము ఓదార్పు పొందనొలకై ఉన్నది. దేవుని జ్ఞాపకం చేసుకున్నప్పుడు నేను నిట్టూర్పులు విడుచున్నాను, నేను ధ్యానించినప్పుడు నా ఆత్మ కృంగిపోతున్నది. ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ప్రభువును సేవించే వారంగా ఉండాలి. మనం కృంగిపోయే వారంగా ఉండకుండా ఆయన సన్నిధిలో మనము మరి పిడికిడి విత్తనములు చేతబట్టుకుని ఏడ్చుచూ పోవిత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చుననేటువంటి వాక్యాన్ని మన జీవితంలో నెరవేర్చుకోవాలంటే దేవుడు ఏ రీతిగా మరి కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానంతో పంట కోసే వాగ్దానాన్ని మన పట్ల దయచేస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ పనులు అనేటువంటి వాక్యాన్ని మనం చూస్తున్నాం. 6వ అధ్యాయం 6వ వచనం, 126వ కీర్తన 6వ వచనం చివరి మాటలు చూసినట్లయితే సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును. ఆయన సన్నిధిలో మరి సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును అనేటువంటి దానికి సాదృశ్యంగా మరి ఆది కాండంలోనే వివరించబడి ఉన్నది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆది కాండము 37వ అధ్యాయము ఏశావు అని చూసినట్లయితే ఏశావు ఒక కలగన్నట్లుగా చూస్తున్నాం. అక్కడ పనలు ఏ రీతిగా దేవుని యొక్క సన్నిధిలో ఉంచబడినయో చూద్దాం. ఆది కాండం 37వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం.
అదేమనగా మనము చేనిలో పనలు కట్టుచుంటిమి.
అదేమనగా మనము చేనిలో పనలు కట్టుచుంటిమి, నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని
నా పన లేచి నిలుచుండగా మీ పనలు నా పనలను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడెనని చెప్పెను.
నా పనకు సాష్టాంగపడినని చెప్పెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరి యోసేపు యొక్క జీవితంలో మనం చూసినట్లయితే మరి దేవుడు ఆయన పట్ల ఎంతగానో తోడుగా ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. అందును బట్టి తన యొక్క విషయమై దేవుని సన్నిధిలో మొరలిడుతూ మరి కలగన్నటువంటి సందర్భంలో ఆయన తన అన్నలతో సహోదరులతో పంచుకుంటున్నాడు. అయ్యో, నేను ఒక కలగని ఉన్నాను, అదేమనగా ఇదిగో నేను కనిన ఈ కల మీరు దయచేసి వినుడి. మరి అదేమనగా మనము చేనులో పనలు కట్టుచుంటిమి, నా పనలేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పాను. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వారలారా, మనము దేవుని యొక్క సన్నిధిలో ఆయన పరిచారకులుగాను పని నిమిత్తము మరి ఏర్పాటు చేయబడిన వారమైన గ్రహించుకుని దేవుని యొక్క సన్నిధిలో మనము ఆయన యొక్క పరిశుద్ధ నామమును బట్టి ఆయన సన్నిధిలో ఉన్నటువంటి పరిచర్యలో మనం పాలిభాగస్తులుగా ఉన్నప్పుడు ఇదిగో ఇక్కడ వాగ్దానాన్ని దేవుడు మనకు నెరవేరుస్తున్నాడు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవిత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును. కాబట్టి మన జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములు బట్టి, ఆశ్చర్య కార్యములు బట్టి దేవుని నామాన్ని మహింపరిచే వారం ఉంటున్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం.
దేవుడైనటువంటి యెహోవా మరి అలనాడు మరి ఆది అపోస్తులతోనూ మన మరి ఉన్నట్టు మన పితరులతోనూ ఉన్నటువంటి దేవుడు మనతో కూడా ఉన్నాడు కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రభు మనల్ని 11 మాసాలు కాచి కాపాడి కరుణించి ఈ యొక్క 12వ మాసంలో అనగా దేవుని యొక్క సన్నిధానంలో మనం సంతోషంతోనూ ఆనందంతోనూ గడుపుటకు గాను ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. దేశ విదేశాల నుంచి అనేకులు ఆయా పట్టణాలకి అస్తులు కానీ గ్రామాలకు వెళుతూ మరి వారి ఇంటిలో వారితోనూ వారి యొక్క మరి బంధుమిత్రులతోనూ సంతోషగానములు చేస్తూ దేవుని గురించి యేసుక్రీస్తు యొక్క జననం గురించి ప్రకటించడానికి అనేకులు సిద్ధహస్తులై ఉంటున్నటువంటి ఈ రోజుల్లో మనమును కూడా ఆయన యొక్క సన్నిధానాన్ని వెతికే వారం ఉన్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు అన్నాం. కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవిత్తువాడు సంతోషగానము చేచు పనలు మోసుకొని వచ్చును. ఎప్పుడైతే దేవుని సన్నిధానంలో మనము ఆయనకు విధేయులుగా ఉంటామో, కృతజ్ఞతాపూర్వకంగా ఉంటామో, ఆయన నామాన్ని ప్రకటించే వారంగాను ఆయన కీర్తించే వారంగాను ఉంటామో, అప్పుడు దేవుడు మనకు తోడుగా ఉండి సమస్త ఈవుల నుంచి మనకు ఆశీర్వాదం దయచేసే దేవుడు ఉంటున్నాడు. అందుకే యోసేపు కలగన్నటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు అదేమనగా మనము చేనులో పనలు కట్టుచుంటిమి, నా పనలేచి నిలుచుండగా మీ పనలు నా పనను చుట్టుకొని నా పనకు సాష్టాంగపడినని చెప్పెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుడు మనల్ని తలగా ఉంచుతాడు కానీ తోకగా ఎంత మాత్రము ఉంచడు. మనం అనేకులకు అప్పిచ్చే వారంగా ఉంటాం కానీ అప్పు తీసుకునే వారంగా ఉండకుండా దేవుడు మనల్ని సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైనటువంటి దేవుడు మనకు తోడుగా నీడగా ఉండి మనల్ని నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి, ఆయన చేసినటువంటి అద్భుత కార్యములు బట్టి, ఆశ్చర్య కార్యములు బట్టి ఆయన సన్నిధిలో మనం కృతజ్ఞతాపూర్వకంగా ఉండాలి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అందుకే భక్తుడు నూరో కీర్తన ద్వారా దేవుని సన్నిధానాన్ని ఎంతగానో హెచ్చించుతూ ఘనపరుస్తున్నాడు. అందుకే 3వ వచనం చదువుకుందాం. 100వ కీర్తన 3వ వచనంలో యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి,
యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి. ఆయనే మనల్ని పుట్టించెను, మనం ఆయన వారము, మనం ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము.
ఆయనే మనలను పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. ప్రభునందు ప్రియమైన మనము జీవించినటువంటి జీవితాన్ని బట్టి నీకు ఈ లోకంలో ఎటువంటి ప్రతిష్టలు కానీ అధికారం కానీ ఇవ్వబడదు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈరోజు చూసిన వారు రేపు నిన్ను ఎగతాళి చేయవచ్చు, కానీ ప్రభు సన్నిధిలో నీ యొక్క వేదనలు, నీ యొక్క ఆవేదనలు అన్నీ కూడా దేవుడు తీర్చి నిన్ను ఎంతగానో బలపరుస్తున్నాడు అంటే దేవుడు కనుక ఆయన యందు మనం గురి నిలిపే వారమై ఉండాల్సిన వారన్నాం. కాబట్టి యెహోవాయే దేవుడని తెలుసుకొనుడి, ఆయనే మనల్ని పుట్టించెను, మనము ఆయన వారము, మనము ఆయన ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. అందును బట్టి కృతజ్ఞతార్పణలు చెల్లించుచు ఆయన గుమ్మంలో ప్రవేశించవలసిన వారమైన 4వ వచనం ద్వారా కీర్తనలు పాడుచు ఆయన ఆవరణలో ప్రవేశించవలసిన వారు ఉన్నాం. ఆయన స్తుతించుచు ఆయన నామాన్ని ఘనపరిచే వారం ఉండాలి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అప్పుడు దేవుని యొక్క సన్నిధానాన్ని మనము ఎంతగానో ఆశీర్వదించబడిన వారంగాను మనము దేవుని సన్నిధిలో ఇదిగో కన్నీళ్లు విడుచుచు విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు అనేటువంటి వాగ్దానాన్ని దేవుడు మన పట్ల జరిగిస్తున్నాడు. అట్టి విషయమే మనము ఆయన్ని కనపరుస్తున్నామా, స్తుతిస్తున్నామా, ఆరాధిస్తున్నామా, మహిమపరుస్తున్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పో విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకొని వచ్చును. ప్రభునందు అట్టి ఆశీర్వాదాలు దేవుడు మనకు ఇస్తుండగా ఆయన యొక్క సన్నిధానంలో మనము ఏ రీతిగా ఉంటున్నామో జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులరా, కాబట్టి ఆయన చేయనదంతయు ఆయన యొక్క కృపకు మనం పాత్రలుగా ఉంటూ ఆయన మహిమార్థమై జీవించవలసిన వారు ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులరా, అందుకై మరి యోసేపు ఇంకో మాట అంటున్నాడు, ఏమనగా మన జీవితంలో ఏది జరిగినను జరగపోయినను దేవుడే మనకు తోడుగా ఉండి ఆయనే సమస్త విషయాల్లో మనకు తోడు నీడగా ఉంటున్నాడు. ఎట్లనగా ఆదికాండము 41వ అధ్యాయము 32వ వచనం కూడా ఒకసారి చదువుకుందాం.
ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది.
చాలండి. ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది. మన యొక్క జీవితంలో, మన యొక్క కుటుంబంలో, మన యొక్క మరి బిడ్డల విషయంలో కానీ దేవుడు తన యొక్క కృపను ప్రేమను మన యొక్క ఇస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఏ కార్యము మన జీవితంలో జరగాలన్నా కానీ అది దేవుని వలన నిర్ణయింపబడి ఉండాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ అంటున్నాడు, ఇదిగో ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది అంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరి యోసేపు అనేకమైన కలలు కంటూ ముందుకు వెళ్తున్నాడు. ఒకానొక దినములో మరి ఫరో చేతి మరి ఫరో యొక్క కుటుంబానికి పిలువబడి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ఇదిగో ఈ కలల యొక్క భావం తెలియజేయాలంటే ఒక జ్ఞాని కావాలి, దేవుని అనుసరించే ప్రవక్త కావాలి, దేవుని యందు విశ్వాసం ఉంచి దేవుని యొక్క సన్నిధిలో ఆయనకు ఒక కృపకు ప్రాప్తుడుగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కావాలి. కనుక ఇక్కడ యోసేపును మరి ఫరో ఇంటి వారు పిలిచి ఉన్నారు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అందును బట్టి ఇదిగో 25వ వచనం చదువుకుందాం. అందుకు యోసేపు ఫరో కనిన కల ఒకటే, దేవుడు తాను చేయబోతున్నది ఫరోకు తెలియజేసెను. ఆ 7 మంచి ఆవులు 7 సంవత్సరములు, ఆ 7 మంచి వెన్నులు 7 సంవత్సరములు, కల ఒకటే. వాటి తర్వాత చిక్కిపోయిన వికారమైన పైకి వచ్చిన 7 ఆవులు 7 సంవత్సరములు, తూర్పు గాలి చేత చెడిపోయిన 7 పిల్ల వెన్నులు కరువు గల 7 సంవత్సరములు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కరువు కాలమును గురించి దేవుడు ముందుగానే యోసేపు ద్వారా ఐగుప్తు దేశానికి హెచ్చరిక పంపుతున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అటువలే మనం కూడా మన జీవితంలో అనేకమైనటువంటి హెచ్చరికలు పొందుకున్నప్పటికీ మరి వాటిని గైకొనకుండా దేవుని యొక్క సన్నిధిలో మరి మనము అవిధేయులుగా ఉన్నట్లయితే దేవుడు ఒకానొక దినమున మనకు ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తలకిందులైనప్పుడు మనము ఎవరి దగ్గరికి వెళ్ళి వేడుకుంటాం? ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ఆయన సమాధానకర్త అయి ఉన్నాడు కనుక, ఆయన ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైనటువంటి దేవుడు నీకు నాకు ఉన్నాడు కనుక, యోసేపుకి ఇచ్చినటువంటి ఫలభరితమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకును ఇస్తున్నాడు కనుక ఆయన కృపకు పాత్రులమై ఉండి దేవుణ్ణి కనుగొనవలసిన వారు ఉన్నాం. దేవుని వెతికే బిడ్డలుగా ఉండవలసిన వారు ఉన్నాం. దేవుని కృపకు పాత్రులమై ఉండవలసిన వారు ఉన్నాం. అందుకై కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు. పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పో విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. ఇక్కడ చూసినట్లయితే పనలు అనేటువంటి వాక్యాన్ని మనం చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క పనలు అనేటువంటి మరి మాటలు మనం చూసినట్లయితే కీర్తనాకారుడు ఎత్తిపట్టి ఉన్నాడు. అదే విధంగా ఆది కాండంలో యోసేపు భక్తుడు కూడా ఎత్తిపట్టి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇటు రీతిగా దేవుని సన్నిధిలో ఇంకొక చోట చూసినట్లయితే ఆ యొక్క పనుల విషయమే మనం జ్ఞాపకం చేసుకుందాం. రూతు గ్రంథం కానీ చూసినట్లయితే అక్కడ ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. రూతు గ్రంథము 2వ అధ్యాయము 7వ వచనం చదువుకుందాం.
ఆమెను కొయ్యువారును వెనుకకు పనల మధ్యను ఏరుకొని కూర్చునుటకు దయచేసి నాకు సెలవుమని అడిగెను.
ఉమ్, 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 ఉమ్,
ఆమె వచ్చి ఉదయం మొదలుకొని ఇది వరకు ఏరుకొనుచుండెను. కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండెనని వాడు చెప్పెను.
ఉమ్.
అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలంలో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద
అప్పుడు బోయజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలంలో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికత్తెల యొద్ద నిలకడగా ఉండుము.
నిలకడగా ఉండుము.
హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని యొక్క సేవలో దేవుని యొక్క పరిచారకులుగా ఉన్నప్పుడు మనం ఆయన సన్నిధిలో నిలకడగా ఉండవలసిన వారున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇదిగో అక్కడ విస్తారంగా ఉన్నది, ఇక్కడ అల్పంగా ఉన్నదని చెప్పి ఏనాడు కూడా అనుకోకుండా ఆయన యొక్క సన్నిధిలో మనము అటు రీతిగా దేవుని యొక్క సన్నిధిలో మనము ముందుకు కొనసాగవలసిన వారున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అందును బట్టి దేవుడు చేసినటువంటి ప్రతి విషయమై కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ఇక్కడ చేసినటువంటి ఆమె యొక్క మరి విశ్వాసాన్ని బట్టి మనం ఎంతగానో ఆమెను మనం జ్ఞాపకం చేసుకునవలసిన వారున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ మరి రూతు ఏ రీతిగా అయితే తన అత్తతో మరి కలిసి జీవిస్తూ ఇదిగో నీ దేవుడే నా దేవుడు అని చెప్పి ఏ రీతిగా మరి గణపరుస్తుందో మనం చూడవలసిన వారన్నా ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. వారు కోయి చేను కనిపెట్టు వారిని వెంబడించుచు నిన్ను ముట్టకూడదని యవనస్తురాలను ఆజ్ఞాపించి ఉన్నాను. నీకు దాహమగునప్పుడు కుండల యొద్దకు పోయి పనివారు చేతిని నీళ్లు త్రాగమని చెప్పాను. అందుకు ఆమె సాగిలపడి తల వంచుకుని, ఏమి తెలిసి పరదేశినైన నా యందు లక్ష్యముంచునట్లు నువ్వు కటాక్షం కలిగిన అని చెప్పగా, బోయాజు, నీ పెనిమిటి మరణమైన తర్వాత నీవు నీ అత్తకు చేసినదంతయు నాకు తెలియబడిను అంటుంది ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి ఆమె పనల మధ్య ఏ రీతిగా ఏరుకుంటున్నానుగా, ఆమె నేను కోయివారి వెనుకకు పనల మధ్యను ఏరుకొని కూర్చుకుంటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగాను. ప్రభునందు ప్రేమ. పంట పొలము విస్తారముగా ఉన్నప్పుడు ఏ రైతు కూడా తన పొలంలో దిగి పరిగి ఏరుకుంటానికి మరి దయచూపడు ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. ఇక్కడ బోయాజు తను మరి యవనస్తురాలైనటువంటి రూతు విషయంలో మరి దేవుని కృప చొప్పున ఆమెను ఆ యొక్క పనల మధ్య ఏరుకొనటానికి మరి సెలవిచ్చి ఉన్నాడు ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అలాగే ప్రభు మనకు అనేకమైన విస్తారమైనటువంటి దీవెనలు కుమ్మరిస్తూ ఉండగా సంవత్సరం వెంబడి సంవత్సరం జరుగుతున్నప్పటికీ ఆయన కార్యాలు నూతనపరిచే వారంగా ఉండవలసిన వారు ఉన్నాం ప్రభునందు ప్రియమైన వారు. అందును బట్టి ఇదిగో ఇది యెహోవా వలన కలిగినటువంటి కార్యం అని చెప్పి, దేవుని వలన కలిగిన కార్యం అని చెప్పి యోసేపు ఏ రీతిగా అయితే ఫరోతో చెప్పబడి ఉన్నాడో అటు రీతిగా మన జీవితంలో జరిగినటువంటి ప్రతి కార్యాన్ని బట్టి ఆయన నామాన్ని స్తుతించవలసిన వారు అన్నాం, ఆయన నామాన్ని గణపరచవలసిన వారు ఉన్నాం ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అంతేకాదు 15వ వచనం కూడా రూతు గ్రంథం 2వ అధ్యాయం 15వ వచనం చూసినట్లయితే, ఆమె ఏరుకొనుటకు లేచినప్పుడు బోయాజు ఆమె పనల మధ్యను ఆమె కొరకు ఏరుకొనవచ్చును, ఆమెను అవమానపరచుకుడి, మరియు ఆమె కొరకు పిడికెలు పడవేసి ఆమె వేరుకొన్నట్లు విడిచిపెట్టుడని ఆమెను గద్దింపవద్దునని తన దాసులకు ఆజ్ఞాపించెను.
ఆమె ఏరుకొనుటకు లేచిన బోయాజు ఆమె పనల మధ్యను ఆమె కొరకు ఆజ్ఞ.
ప్రభునందు ప్రేమ. ఎవరన్నా మరి ఈ లోకంలో అట్టి మరి సహాయం చేసేవారు మన కొరకు ఎవరన్నా ఉన్నారా ప్రభునందు ప్రియమైన వాళ్ళరా? కాబట్టి జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. దేవాది దేవుడైనటువంటి యెహోవా మనకిచ్చినటువంటి ఆశ్రయాన్ని బట్టి, ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి, ఆయన ఇచ్చినటువంటి రక్షణానందాన్ని బట్టి, ఆయన కృపను బట్టి మనం ఎంతగానో ఆయన కొనియాడబద్దులమై ఉన్నాం ప్రభునందు ప్రియమైన వార్లరా. ఆయన యొక్క సన్నిధిలో మనము, ఆయన యొక్క పరిశుద్ధాత్మ సన్నిధిలో మనం అందరం కూడా ముందుకు కొనసాగుతూ ఆయన్ని ఇచ్చినటువంటి కనికరాన్ని బట్టి, దయను బట్టి మనము స్తోత్రించవలసిన వారు ఉన్నాం ప్రభునందు ప్రియమైన వార్లరా. అందుకే భక్తుడు అంటున్నాడు, ఎక్కడెక్కడా యేసు పెరిగెను, పెద్దలను పిన్నలను ఎలా బ్రోచెను, తల్లిదండ్రికి తగిన బిడ్డగా గురువు దైవమని భక్తి ఎదను నిండగా, ఎక్కడెక్కడా యేసు పెరిగెను, పెద్దలను పిన్నలను ఎలా బ్రోచెను, తల్లిదండ్రికి తగిన బిడ్డగా గురువు దైవమని భక్తి ఎదను నిండగా, ఆకాశమందుండి నువ్వు చూసినావు, ఆకాశమందుండి నువ్వు చూసినావు, కరుణతో తన కథ తెలియజేయవే. ఓ నింగితార మా ఆశ తీరా, శ్రీయేసు చరితం వినిపించిపోవే, దయచేసి చూడవే. అందాల తార మా ఇంటి దాకా ఒకసారి రావే, అలనాడు నీవు గగనాన నిలచి ప్రభు యేసు చూచి తరించినావే, దయచేసి చూడవే. అందాల తారా ఎప్పుడెప్పుడు ఏమి చేసెనో ఆ మహిమలన్నీ నింగి నుండి చూచినావుగా. ఎప్పుడెప్పుడు ఏమి చేసెనో ఆ మహిమలన్నీ నింగి నుండి చూచినావుగా. మేము చదవని క్రీస్తు బోధలు తప్పకుండా నీకు తెలిసి ఉండు తీరునే, ఆ బోధలన్నీ వివరించరావే, ఆ బోధలన్నీ వివరించరావే. జీవితం ధన్యమై బ్రతుకు సాగని అందాల తార వెలిగించిపోవే, మా జీవితాలు వెలిగించిపోవే, దయచేసి చూడవే. అందాల తార మా ఇంటి దాకా ఒకసారి రావే, అలనాడు నీవు నిలచి ప్రభు యేసు చూచి తరించినావే, దయచేసి చూడవే. అందాల తారా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు గత 11 మాసాలు కరుణించి కాచి కాపాడి మనందరిని కూడా ఆయన కృపలో తన ప్రేమలో మనందరినీ ఆయన పరిశుద్ధపరిచిన విధానాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన మందిరావరణలో ప్రవేశిస్తూ ఆయన యొక్క సన్నిధిలో మనము దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుష్ను బట్టి ఐశ్వర్యాన్ని బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు ఉన్నాం ప్రభునందు ప్రియమైన వారలారా. అందుకే ఈ చివరిగా చూసినట్లయితే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 9వ అధ్యాయము 6వ వచనం చదువుకుందాం.
కొంచెము విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును అని
కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును, సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయునని ఈ విషయమై చెప్పవచ్చును.
ఈ విషయమై చెప్పవచ్చును.
ప్రభునందు ప్రియమైన మనం గత కాలంలో హార్వెస్ట్ ఫెస్టివల్స్ అని, కోతకాల పండుగలని అనేకమైనటువంటి ఈవుల ద్వారా దేవుని సన్నిధిలో ముందుకు కొనసాగి ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క మాసమంతా కూడా మనకు ప్రభు యొక్క జన్మదినమును గడుపుకోవటానికి, మరి మనం ఆయన్ని ఆహ్వానించడానికి మన కుటుంబంలోనూ మన బంధుమిత్రులతోనూ దేవుడు మనకు చేసినటువంటి ఆశ్చర్య కార్యం బట్టి, అద్భుత కార్యం బట్టి ఆయన స్తుతించులాగున దేవుని యొక్క సన్నిధిలో మనం ముందుకు కొనసాగాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఏ విషయమై కూడా మనం కలత చెందకుండా ఆయన ఇచ్చినటువంటి ఆరోగ్యాన్ని బట్టి, దేవుడు ఇచ్చిన మనకు సర్వ సమృద్ధిని బట్టి మనం ముందుకు కొనసాగుతూ ఉండాలి. ఎట్లనగా కన్నీళ్లు విడుచుచూ విత్తువారు సంతోషగానముతో పంట కోసెదరు, పిడికెడు విత్తనములు చేత పట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువాడు సంతోషగానము చేయుచు పనలు మోసుకొని పోవును. కాబట్టి ఈ పనులు అనేటువంటి విషయాన్ని దేవుడు మనకు పరిశుద్ధపరిచి మనల్ని దేవుని యొక్క మహిమార్థమై వాడుకోవాలని ఈ యొక్క సంవత్సరంలో దేవుడు మనల్ని కోరుతున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అట్టి పనలు మరి యోసేపు యొక్క పనులను మరి చుట్టుకొని తన యొక్క సహోదరుల యొక్క పనులన్నీ కూడా యోసేపు పనులను చుట్టుకుని ఏం చేస్తుని సాష్టాంగ నమస్కారం చేస్తుని. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, అటువలే రూతు కూడా మరి బోయాజు యొక్క పొలంలో మరి ఆ యొక్క పనుల మధ్య మరి పరిగి వేరుకుంటానికి దేవుడు కృప చూపుతున్నాడు. ఎట్లనగా మనమును కూడా రూతు సంతానమై ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఏలయనగా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క వంశావళిలో రూతు కూడా చేర్చబడి ఉన్నది కనుక మరి ఆమె పరిగి వేరి మనల్ని పోషించింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈనాడు కూడా మనం పల్లెటూర్లు వెళ్ళినప్పుడు అక్కడ ఎంతోమంది మరి పేదవారు పరిగి వేరుకుంటూ ఉంటారు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క కోతకాల పండుగలు అన్నీ అయినాయి సమృద్ధిగా మన జీవితాల్లో దేవుడు చేసినటువంటి అద్భుత కార్యములు బట్టి, ఆశ్చర్య కార్యములు బట్టి ఆయన స్తుతిస్తూ ముందుకు కొనసాగినట్లయితే ఈ యొక్క కీర్తనాకారుడు 126వ కీర్తన 5, 6 వచనాలు మన జీవితాల్లో పదిలపరుచుకుని మనల్ని సస్యశ్యామలమైనటువంటి దేశంలో, అనగా దేవుడు నివాసం చేయు పట్టణంలోనూ ఆయన ఉండే ఇంటిలోను మనమును నివాసం చేయటానికి దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు కనుక కన్నీళ్లు విడుచుతూ విత్తువారు సంతోషగానంతో పంట కోసెదరు, పిడికెడు విత్తనములు చేతబట్టుకుని ఏడ్చుచూ పోవు విత్తువారు సంతోషగానము చేయుచు పనలు మోసుకుని వచ్చును. అందుకై దేవుడు దాని ఒక వాక్యాన్ని సాదృశ్యంగా 2వ కొరింథీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 7వ వచనంలో దాన్ని నెరవేర్చి ఉన్నాడు. ఎట్లనగా సనుగ కొనకయు బలవంతముగా కాకయు ప్రతివాడును తన హృదయంలో నిశ్చయించుకొనిన ప్రకారము ఇయ్యవలెను. దేవుడు ఉత్సాహముగా ఇచ్చు వారిని ప్రేమించును. హల్లెలూయా.
కాబట్టి దేవుడు మనల్ని ఇచ్చినటువంటి, ఆయన ఇచ్చినటువంటి రక్షణానందాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, అయ్యో నా జీవితంలో ఏనాడు కూడా మరి మంచి జరగలేదని అనుకోవచ్చు, కానీ దేవుడు తన యొక్క కృపను బట్టి, ప్రేమను బట్టి, మనకి ఇచ్చినటువంటి రక్షణ బట్టి మనము ఆనందించాలి, సంతోషించాలి. ఆయన పరిశుద్ధ నామాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఆయన యందు మనము వేగిరపడుతూ మనం అందరం కూడా ఆయన సన్నిధానంలో ఇదిగో దేవుడు ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి పిడికెడు విత్తనములు చేతపట్టుకుని కన్నీళ్లతో విత్తువాడు సంతోషగానంతో పంట కోస్తాడు కనుక ప్రభునందు ప్రేమ అటు రీతిగా మనల్ని కూడా ప్రభు ఆశీర్వదించి ఈ సంవత్సరం అంతయు కాచి కాపాడిన విధానాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతూ ముందుకు కొనసాగుదాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
ప్రియులారా, ఈ వర్తమానంలో నుండి అనేక విషయాలు మన జ్ఞాపకం చేయబడ్డాయి. మరి <clears throat> సంతోషగానము చేయుచు పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోయి విత్తువాడు సంతోషగానము చేయుచు పనులు మోసుకోవచ్చును అన్న వాక్యంలో నుండి అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. మరి రూతు కూడా అటువంటి స్థితిలోనికి వెళ్ళటం మనం చూస్తాం. ఆ రూతు యొక్క కుటుంబంలో నుంచి దేవుడు మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క వంశావళి రావడం అనేది మత్తయి సువార్తలో మనకు కనబడుతుంది. ప్రత్యేకంగా ఈ క్రిస్మస్ దినాల్లో మరి వర్తమానంలో నుండి మనం ధ్యానం చేస్తున్నటువంటి అంశాలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థన చేద్దాం. చిన్న ప్రార్థన చేస్తాం. ప్రార్థన అనంతరం ఆరాధనలోనికి వెళ్దాం. ప్రార్థన. పరిశుద్ధుడు అయిన మా దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, పిడికెడు విత్తనములు చేత పట్టుకొని ఏడ్చుచూ పోయి విత్తువాడు సంతోష గానములు చేయుచు పనులు మోసుకొచ్చును అని చెప్పబడిన ఈ మాటను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభా. మా జీవితంలో మేము కూడా ప్రభా మీ యందు సంతోషించేవారముగా, నాయన ప్రభా ఫలించేవారముగా ఉండునట్లు సహాయం చేయండి. యోసేపు ఫలించాడు కొమ్మ అని మేము విన్నాం. రూతు జీవితాన్ని మీరు ఫలింపులోనికి తీసుకుని వచ్చారు ప్రభా. ఈ ప్రత్యేకమైనటువంటి దినాల్లో మేము కూడా మీ యందు ఫలించేవారముగా ఉండునట్లు సహాయం చేయండి. మీ సిలువ కార్యము ద్వారా మాకు ఇచ్చిన రక్షణను బట్టి, పాప క్షమాపణను బట్టి కూడా మీకు స్తోత్రాలు. ఇంతకాలం మీ కృపచేత మమ్మను కాచి కాపాడినందుకై మీకు స్తోత్రాలు. మా ఎదుట ఉన్న ఈ ఆరాధన సమయాన్ని మాకు దీవెనకరముగా చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామంలో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈరోజు మనం ప్రభు బలను కలిగి ఉన్నాం. మరి బలలో ప్రవేశించబోయే ముందు అందరూ దేవుణ్ణి ఆరాధించుటకై సమయం కలిగి ఉన్నాం కనుక క్లుప్తంగా బిగ్గరగా దయచేసి అందరూ ప్రభువుని ఆరాధించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం.